TV5 వాళ్ళు ఎవరిని వదలరు. మీరు ఎవరు నాయిస్ చేయకండి.
అందరూ సైలెన్స్గా ఉండండి.
తెల్లవారి 3 గంటలకు హైదరాబాద్లో ఉన్న ఒక ఫ్యాన్ ఫాలోవర్ ఇప్పుడు ఒక 15 నిమిషాల డాక్యుమెంటరీ చేశాడు.
సైలెంట్లో పెట్టమ్మా, సైలెంట్.
నేను షాక్ అయ్యాను. డాక్యుమెంటరీ చూసిన వారు ఏ పాల్ చరిత్ర సైకిల్కి కానీ ఫ్యాన్కి కానీ ఇంకొక గుర్తుకు ఓటేయరు. కాదు.
అందరూ సైలెన్స్గా ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరూ సైలెన్స్గా ఉండండి.
ఎలా మాట్లాడాలా? ఎలా మాట్లాడాలా? ఇప్పుడు మాట్లాడాలా? నాకు గొంతుకు పోయింది, రాత్రి పగలు మాట్లాడి భయము బాబు వాళ్ళందరూ పెట్టమంటున్నారు. మైక్ ఉంచాలి అని చేయకండి. అందరూనే ఐకమత్యం లేకపోతే ఎలాగ? దయచేసి ఎవ్వరూ మాట్లాడకండి. 5 నిమిషాలు. Thank you.
ఏం భయ్యా, మా అవసరం లేదు మైక్.
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా. మొత్తం విశాఖపట్నం అంతా తిరిగాను, 7 నియోజకవర్గాల్లో తిరిగాను, మరలా భీమిలి ఎస్కోట్ వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నెంబర్ 2 నెంబర్ 3 క్యాడర్, వైసీపీ కార్యకర్తలు. నిన్న స్టీల్ ప్లాంట్ సార్, మీరొక్కరే స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపారు. 100కి 100% మేము మీకే ఓట్లేస్తాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. గత ఎలక్షన్లో 2019లో వైసీపీకి 4 లక్షలు, టీడీపీకి 4 లక్షలు వచ్చాయి. ఈసారి 1,00,000 ఓట్లు కూడా రావట ఒక్కొక్కరికి. ఎందుకు? విశాఖపట్నంలో పుట్టి పెరిగి ప్రపంచమంతా తిరిగి విశాఖని ఎంతో అభివృద్ధి చేయడానికి నేను వచ్చాను. ఇప్పుడున్నవారు 2 ప్రధాన పార్టీలు మీకు తెలుసు, విశాఖ అంతటినీ దోచుకున్నారు. అందుకనే ఒక ఫ్యాన్ చిన్న కుర్రోడు 13 సంవత్సరాల్లో తణుకు శాంతి సభ అటెండ్ అయినాడు. రాత్రి 2-3 గంటలు ఒక డాక్యుమెంటరీ చేసి పంపించాడు. నేను చూశాను 2 సార్లు, ఆశ్చర్యపోయాను. ఈ డాక్యుమెంటరీ చూసిన ప్రతి ఒక్కరు విశాఖపట్నంలో 20 లక్షలు 20 మంది కూడా ఇంకొక పార్టీకి ఓటేయరు. ఏంటిది? డాక్టర్ కేఏ పాల్ చరిత్ర ఏంటి? ఆయన ఎంపీగా నిలబడటం ఏంటి? ఇంకొకరికి ఎవరైనా ఓటేయడం ఏంటి? అందులో నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చారు. డాక్టర్ కేఏ పాల్ 10 రత్నాలు వాళ్ళు చేసిన అప్పు తీర్చి 20 లక్షల ఓటర్స్ కుటుంబానికి ఉచితంగా ఇవ్వడానికి నేను వచ్చాను. బొత్స ఝాన్సీనో టీడీపీ భరత్నో ఒకవేళ ఎవరైనా 1,00,000 ఓట్లైనా వేసారంటే ఆ ఓట్లు వేస్టే కదా. దేవుడు దేశం రాజ్యాంగం ఇచ్చిన విలువైన ఓటును మీరు ఎందుకు వేస్ట్ చేయాలి? ఇప్పుడు దాకా 77 సంవత్సరాలు ఆ 2 కులాలు 2 కుటుంబాలు ఏలే. ఇప్పుడు మీరు మీడియా మిత్రులు ఈ 15 నిమిషాలు డాక్యుమెంటరీని చూడండి, ప్రతి ఒక్కరికి మీ ఛానల్లో చూపించండి. అడుగు పెట్టాలి. గాజువాక అసెంబ్లీని రక్షించాలంటే గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ 8 కుండ గుర్తు ఓటేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ 14 కుండ గుర్తుకు ఓటేయండి. 10 మందితో ఓటేయించండి. మీరే మా కార్యకర్తలు, మీరే మా నాయకులు, మీరే నా కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్, లోకేష్ తోడల్లుడు భరత్, భరత్ మామ బాలకృష్ణ, ఒక కుటుంబమేనా? భరత్ తాత, అమ్మ నాన్న, మా అమ్మ నాన్న ఇక్కడ ఎంపీ ఏమైనా చేశారా? వాళ్ళు మాత్రం వేల కోట్లు దోచుకున్నారు. 5 లక్షల కోట్లు తెలుగుదేశం దోచుకుందని వైసీపీ, 7-8 లక్షల కోట్లు వైసీపీ దోచుకుందని తెలుగుదేశం, 25,000 కేజీలు డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చారని తెలుగుదేశం వాస్తే లోకేషే తెచ్చారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. లేదు వైసీపీ వాళ్ళే తెచ్చారని టీడీపీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళేమో డ్రగ్స్ తెస్తున్నారు, లక్షల కోట్లు దోచుకుంటున్నారు. మణిపూర్ లాంటి ఘటన 24 లక్షల మంది ప్రాణాలు పోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బొత్స ఝాన్సీ కానీ, భరత్ కానీ 24 లక్షల క్రైస్తవుల తరపున కనీసం నోరిప్పి దాన్ని ఖండించారా? అలాంటి వారికి ఓటేసిన వారు శాపగ్రస్తులు అవరా? ఆ చెయ్యి బటను ఝాన్సీకి కానీ భరత్కి కానీ నొక్కితే ఆ వేలు శపించబడతా. బైబిల్లో ఏముంది? మేలైనది చేయనెరిగి చేయని వానికి శ్రమ. అసలు ఝాన్సీ నిలబడొచ్చా? నేను నిలబడిన తర్వాత భరత్ నిలబడొచ్చా? నేను నిలబడిన తర్వాత నేనేమో స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు దానం చేస్తున్నా, వాళ్ళేమో 15,000 ఎకరాలు స్టీల్ ప్లాంట్ అమ్మేశారు. టీడీపీ, వైసీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. బీజేపీ బి బాబు జగన్ పవన్కి వాళ్ళు బానిసలు. నేను బీజేపీని ఢీకొని ఏప్రిల్ 25 స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తీసుకొచ్చేసాను. ఒకే ఒక మనిషి మాట నిలబెట్టుకున్నాను. మీడియాలో చెప్తున్నా, జేడీ లక్ష్మీనారాయణ గారు నా తమ్ముడు అన్నాడు, అన్నగారు మీరు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపితే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు పడిన 2,86,000 ఓట్లు మీకే పడాలి అన్నారు. ఆయన నార్త్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. విశాఖ ఎంపీగా నాకు స్థానాన్ని విడిచిపెట్టేసి. అది మాట అంటే మాట. ఈ సైకిల్ గాల్ని, సైకో గాల్ని, ఈ ఫ్యాన్ గాల్ని మీకు తెలుసు కదా, ఫ్యాన్ కూరేసి వేల మంది చనిపోయారు, సైకిల్ యాక్సిడెంట్ అయి వేల మంది చనిపోయారు. గుండా నీళ్లు తాగి ఇలా గుండా ఇక్కడికి గుండా గుండా ఏదా గుండా కుండ నీళ్లు తాగినోరు 15 కోట్ల మంది తెలుగు ప్రజలు, 150 కోట్ల మంది భారతీయులు. చూసారా, ఒక్కరైనా కుండ నీళ్ళు తాగిన ప్రాణాలు పోయాయా? ఒక్కరైనా. ఇది దేవుడిచ్చిన వరం. మన గుర్తు అది ఇచ్చేసాయి, పర్వాలేదు, అది ఇచ్చాయి. అది ఉంది చక్కగా కొండ డెకరేషన్ కూడా వేసినట్టు ఆ కొండకి ఎవరో గిఫ్ట్ ఇచ్చారట, ఇవ్వండి ఇవ్వండి. చూసారా, ఈ కొండ నీళ్లు తాగమని ఎలక్షన్ కమిషన్ వందలు చలివేంద్రాలు పెట్టి రిఫ్రిజిరేటర్ పెట్టలేదు. కొండ నీళ్ళు తాగండిరా అంటే అర్థం తెలుసా మీకు? కొండకే ఓటేయండిరా. ఎలక్షన్ కమిషన్ కూడా మన కొండనే కోరుకున్నారు, కొండనే ఎన్నుకున్నారు, కుండ నీళ్ళే ఇస్తున్నారు. మోదీ గారు కూడా కుండ నీళ్ళే తాగుతారు, జగన్ తమ్ముడు కుండ నీళ్ళే, చంద్రబాబు నాయుడు గారు మరి రిఫ్రిజిరేటర్ నీళ్ళు తాగుతారేమో నాకు తెలియదు. కుండ నీళ్ళు తాగండి చంద్రబాబు గారు, మీకు ఆరోగ్యమని.
దాని బాటిలే
అమెరికాలో కొండలు, ప్రపంచమంతా కొండలు.
250 అట బాటిల్ తాగింది.
మీ ఇంటిలో మీరు ఈ కొండగా మీ జీవితాన్ని గడుపుకోండి, మలుచుకోండి. యేసు ప్రభు అన్నాడు, కుమ్మరివాణ్ణి చూడు, కొండని మలిచినట్లు నేను మీ జీవితాలు మలుస్తా. కేఏ పాల్ అనే నేను మట్టి అయిన మనం దేవుడు నా ద్వారా నేను మీ జీవితాన్ని కుండగా మార్చుతాడు. కనుక కుండకి తప్ప ఇంకెవరికి ఓటేయకండి, శాపగ్రస్తులు కాకండి, దేవుడిచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. Vote for pot, don't vote for any other symbol, because all other symbols have not saved our country. కనుక save the country, to save democracy, to save secularism. ఒక్కొక్కరు 10 మంది, 100 మంది, 1000 మందికి చెప్పి ఇదే ఓటేయమనండి. దేవుడు మిమ్మల్ని, మీడియా మిత్రులను, మీడియా ఓనర్స్ను, లైవ్ ఇస్తున్న వాళ్ళని దీవించుగాక. లైవ్ ఇవ్వని వారు ఇవ్వకపోయినా దేవుడు వారిని దీవించు, కానీ మనం గెలుస్తున్నాం. ఆ తర్వాత ఏ ఓనర్లు మనకు లైవ్ ఇవ్వలేదు. TV5 Naidu example చెప్తున్నా, నా శిష్యుడు మిత్రుడు చంద్రబాబు వద్దన్నాడు, రే నువ్వు పోతావు, చంద్రబాబు పోతా. నా శిష్యులైన మీరు నన్ను చూపించకపోతే, కొండను చూపించకపోతే దేవుడు మిమ్మల్ని శపించ.
అర్థం చేసుకో. ఇప్పుడు డాక్యుమెంటరీ చూద్దాం ప్లీజ్.
సార్, అయితే మన జేడీ లక్ష్మణ్ గారికి మీరు మద్దతు ఇస్తున్నారా సార్?
డాక్యుమెంటరీ ఆయన పిలిస్తే వెంటనే వెళ్తా.
జేడీ లక్ష్మణ్ గారికి మద్దతు ఇస్తున్నారు మీరు?
మీడియా ద్వారా ఆయన్ని నేను పిలుస్తున్నా, ఎందుకంటే తమ్ముడి మాట నిలబెట్టుకున్నాడు. 30 ఆయనకు తెలుసు. పరుషోత్తం రూపాల గారు, మోదీ గురువు గారు, సెప్టెంబర్ 25న ఇక్కడికి వచ్చి స్టీల్ ప్లాంట్ అమ్మము అనడానికే వచ్చారు.
చెప్పాలి.
గాజువాక ఎమ్మెల్యే అంటే పేరు మర్చిపోయాను, కాంగ్రెస్ ఎమ్మెల్యే పేరు ఏదో ఆయన అంటాడు. స్టీల్ ప్లాంట్ అమ్మమంటే మోదీ, నేను కాదు కాంగ్రెస్ పార్టీ అంటే గాజువాక. అమర్నాథ్, thank you. Amarnath ఇవాళ డైలాగ్ వదులుతున్నాడు. ఓయ్ అమర్నాథ్, నువ్వు డబ్బులు వాడుతున్నావా, మందు కొడుతున్నావా? గుడ్లు గుడ్లు అమర్నాథ్. మోదీ చెప్తే ఆయన ఎమ్మెల్యేగా తప్పుకుంటాడు. అమర్నాథ్, నీకెవడు ఓట్లేయడు. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ నమ్మిన ఆర్డర్ చూపించాడు. ఏప్రిల్ 25 అమ్మము అని ఆర్డర్ తీసుకొచ్చాం. మోదీ గవర్నమెంటే ఇచ్చింది. నువ్వు ప్రజలు మోసం చేస్తావేంటి? స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తీసుకొచ్చాను. 8,000 కోట్లు దానం చేయడానికి రెడీ. కోర్టు ఒప్పుకుంది, గవర్నమెంట్ ఒప్పుకుంది. జూన్ 19 ఎలక్షన్ కోడ్ కనుక డబ్బులు తీసుకోలేదు. ఉద్యోగాలు కావాలా? ఉండ కేఏ పాల్. నిరుద్యోగులుగా సవాలా? సైకిల్ ఫ్యాన్. ఉద్యోగ లైఫ్ కావాలా? కేఏ పాల్. లైఫ్ పోవాలా? దొంగలు దోచుకునేవాళ్ళు. భూములు దోచుకోవాలా? వాళ్ళు మీ భూములు కాపాడి 1000 కంపెనీలు తేవాలా? కేఏ పాల్. అసలు మనకి తేడా ఏంటి? వాళ్ళు చీకటి అయితే నేను వెలుగు, వాళ్ళు రాత్రి అయితే నేను పగలు, వాళ్ళు దొంగలు గజ దొంగలు అయితే నేను ప్రపంచ శాంతి దూత. 5 లక్షల కోట్లు దోచుకునేవాళ్ళు కాదు, 5 లక్షల కోట్లు నేను ఇచ్చాను. అసలు ఎవడైనా 1% తెలివితేటలు ఉంటే ఇంకొకరికి ఓటేస్తాడా? అయ్యో, ఇదే మీడియాని ప్రమోట్ చేయండి. Thank you very much. ఇప్పుడు.